VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. మహిళా ద్రోహి కాంగ్రెస్ ప్రభుత్వం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరుతూ సంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి మీనాక్షి గౌడ్ ఆధ్వర్యంలో సంగారెడ్డిలో ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేయడం జరిగింది. రాష్ట్ర ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చిన వాగ్దానాలను తుంగలో తొక్కి రోజుకో కొత్త కథ చెబుతూ కాలం వెల్లదీస్తున్నారు. మహిళలకు ప్రతి నెల ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయలు ఇంతవరకు మొదలు కాలేదు. కొత్తగా పెళ్లి చేసుకునే వారికి ఒక లక్ష రూపాయలు, తులం బంగారం, కాలేజీకి వెళ్లే వారికి స్కూటీ వంటివి ఈ రోజుకు అమలు కాకపోవడం సిగ్గుచేటు. సంగారెడ్డి జిల్లా మహిళా మోర్చా తీవ్రంగా పరిగణిస్తుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సంగారెడ్డి టౌన్ అధ్యక్షురాలు తేజశ్రీ, జనరల్ సెక్రటరీ లక్ష్మి, ఉపాధ్యక్షురాలు అనిత, సుబ్బలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేర, రాష్ట్ర మహిళా మోర్చా పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి పట్టణంలో మన ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇవ్వడానికి ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారెంటీలు ఇచ్చింది, కానీ ఒకటే ఒకటే అమలు పరిచింది. ఏది? అది బస్సు. అది దేనికి పనికి రాకు పనికి రాని అమలు. అది ఆరు గ్యారెంటీలలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పారు, కళ్యాణ లక్ష్మి ఇస్తామన్నారు, తులం బంగారం ఇస్తామని చెప్పారు, సిలిండర్ ఇస్తామని చెప్పారు. ఆ ఇచ్చినటువంటి గ్యారంటీల దొంగ హామీలు చెప్పి ప్రజలను మోసం చేసి ఓట్లు వేసుకొని గెలిచి ఈరోజు ప్రభుత్వము గాలికి వదిలేసింది. ప్రజాపాలన గాలికి వదిలేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేల కొనుగోలు పెట్టిండు. ప్రజాపాలన గాలికి వదిలేసి ఎమ్మెల్యేల కొనుగోలు పెట్టిండు. మా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిలబడే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నించే గొంతులాగా మా మహిళా మోర్చా భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారికి జనాలు బుద్ధి చెప్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.